దేవాలయాల్లో కొన్ని టన్నుల కొద్ది బంగారం ఉంటుంది. అసలు టోటల్ అమెరికాలో ఉన్న బంగారం ఎంత ఉన్నదో అంతకంటే రెట్టింపు బంగారము ఈ స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు దేవాలయాల్లో ఉన్నది సార్. మన విలువ, మన రూపాయి విలువ కనుక పెరగాలి అని అంటే బంగారం నిలువలు పెరగాలి. ఈ గుళ్ళల్లో ఉన్న బంగారాన్ని అంతా తీసుకొని పోయి రిజర్వ్ బ్యాంకులో పెట్టండి, మన రూపాయి విలువ ఎందుకు పెరగదు? ఎందుకు దారుణంగా పడిపోయింది మన రూపాయి విలువ? ఈ అన్ని విధ్వంసం కాదు, ఇది కాదా దేశ నిర్మాణానికి సమస్యలు? అసలు దేశాన్ని నిర్మించడం అంటే ఏంటిది? మన రూపాయి విలువ పెంచటం, ఈ ఆకలిని తొలగించటం, ఈ అసమానతల్ని తొలగించటము, సంపదని కేంద్రీకృతం కాకుండా అందరికీ పంపిణీ చేయటం సార్. డెబ్బై శాతం దేశ సంపద ఒక మార్వాడి కులాలకు సంబంధించిన వాళ్ళ చేతిలో, పెట్టుబడిదారుల చేతిలో ఎందుకు ఉంటుందండి? ఎవరిచ్చారు? భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా చెప్పింది, సంపదని వికేంద్రీకరించాలి, ఒక దగ్గర పోగుపడకుండా చూడాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండు. డెబ్బై ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని తప్పులు చేసిందో సేమ్ వాజ్పేయి సమయంలో అదే తప్పు మీరు చేశారు, నరేంద్ర మోడీ సమయంలో కూడా పాలనలో కూడా మీరు అదే చేశారు. దేశాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసి ఆ విషయాల్ని అర్థం కానియకుండా చేయడానికి ప్రతిసారి మీరు ముస్లింలు శత్రువుగా చూపించటం, క్రిస్టియన్లని శత్రువులుగా చూపించటం, ఇదంతా దళిత బహుజనుల్ని ఏది మేము దేశద్రోహులం అట.
దళిత బహుజనులు కూడా చూపిస్తున్నారు కదా.
ఈ దేశం మాది, ఈ దేశానికి త్యాగం చేసింది, యుద్ధం చేసింది మేము, ఈ దేశాన్ని విముక్తి చేసింది మేము. బంగ్లాదేశ్తో యుద్ధం జరిగితే ప్రాణాలు ఇచ్చింది మేమే, పాకిస్తాన్తో యుద్ధం జరిగితే ప్రాణాలు ఇచ్చింది మేమే. మీరేమో కల్నల్గా ఉంటారు, మేజర్లుగా ఉంటారు, ఇంకా పై పై స్థాయి ఆఫీసర్లు ఉంటారు, ఆఫీసులలో కూర్చొని డైరెక్షన్స్ ఇస్తారు, మా వాళ్ళు తుపాకులు పట్టుకొని ఆడ యుద్ధం చేస్తారు. యుద్ధం గెలిచింది మేమండి. అంటే ఈ దేశ సైనిక శక్తిని నిర్వీర్యం చేసింది వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ.
అనువాదం.
బాబాసాహెబ్ మనువాదము, బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసి తుపాకులు ఇచ్చి మమ్మల్ని బార్డర్లో నిలబెడితే మేమేమో ప్రాణాలు అర్పించుకుంటూ దేశాన్ని కాపాడుతున్నాము, మీరేమో దేశాన్ని పరిపాలించుకుంటా మొత్తం సర్వనాశనం చేస్తున్నారు.